Welcome to T G twenty four T V. నేను సుమలత. శుక్రవారం హైదరాబాద్ గోషామహల్ పోలీస్ స్టేడియంను కలెక్టర్ సందర్శించి పలు భవనాలు, ప్రాంతాలు, రోడ్లు, నాలాలను, స్టేడియం ప్రాంతాన్ని మోటార్ సైకిల్పై క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణం కోసం స్థల పరిశీలన చేయడం జరిగిందన్నారు. గోషామహల్ పోలీస్ అకాడమీ స్టేడియంలో గల ముప్పై ఒక్క ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల స్థలంతో పాటు గూగుల్ మ్యాప్ను కలెక్టర్ పరిశీలించారు. హైదరాబాద్ నడిబొడ్డున చేపట్టనున్న ఉస్మానియా ఆసుపత్రి నూతన భవనాన్ని అన్ని సదుపాయాలతో కార్పొరేట్ కి దీటుగా వంద సంవత్సరాలకు ఉపయోగపడేలా హైదరాబాద్కి కాకుండా యావత్ తెలంగాణ జిల్లాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా నిర్మాణం జరుగుతుందని పేర్కొన్నారు.
ఇక్కడున్న పోలీస్ అకాడమీ అలాగే అనుబంధ శాఖలను బహదూర్పుర, పేట్ల బుర్జులోని పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ కేంద్రంలో మార్చడం జరుగుతుందని, అక్కడ కూడా పోలీస్ శాఖకు అన్ని హంగులతో ట్రైనింగ్ కేంద్రంతో పాటు పలు అనుబంధ కార్యాలయాలకు భవన నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. జిల్లా కలెక్టర్ గోషామహల్ చుట్టు ప్రాంతాలను ఆయన బైక్పై వెళ్లి అప్రోచ్ రోడ్లు, నాలాలు, స్టేడియం అలాగే చుట్టూ పలు ప్రాంతాలలోనూ పరిశీలించారు. హైదరాబాద్ ప్రాంత వాసులకే కాకుండా రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి వచ్చేవారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆసుపత్రికి చేరుకునేలా కనెక్టివిటీ రోడ్లను అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చూడడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో incharge R D O Jyothi, police A C P Uday Krishna, municipal deputy commissioner Sasirekha, tahsildar Prem Kumar, assistant city planner Syed Saiduddin, సర్వేయర్లు, police అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ఇవాళ గోషామహల్ స్టేడియం ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనకి ఆల్రెడీ మీకు తెలిసిందే, ఉస్మానియా జనరల్ ఆసుపత్రి ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడ ఉన్న థర్టీ టూ ఏకర్ క్యాంపస్కి షిఫ్ట్ చేయడం అని చెప్పి ప్రభుత్వం డిసైడ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంట్రీ పాయింట్స్, అప్రోచ్ రోడ్డు ఏ విధంగా ఉందన్నది అనేది చూడడానికి ఇవాళ చూస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ఇక్కడ ఒక state of the art hospital రావాలా. ఇది ఓన్లీ ఇక్కడ మన హైదరాబాద్కే కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి పేషెంట్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని రకాల వెసులుబాటుతో పాటు మంచి ఓపెన్ ఎయిర్, వెంటిలేషను, గ్రీనరీతో పాటు ఒక కార్పొరేట్ కన్నా కూడా మంచి ప్లేస్, hospital లాగా కాకుండా ఒక మంచి ప్లేస్ లాగా చేయడానికి ఇక్కడ రావడం జరుగుతూ ఉన్నది. సో దానికి అనుగుణంగానే ఇక్కడ ఒక ఆర్కిటెక్ట్ని కూడా ప్రభుత్వం నియమించి, సో దానికి అనుగుణంగా ఇక్కడ కాంటూర్ సర్వే కూడా చేస్తాము. చేసి ఇక్కడ ఒక బెస్ట్ hospital ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసే విధంగా ఏర్పాట్లు చేసే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా సర్వే చేసి ఇవన్నీ కూడా ఆల్టర్నేట్ ప్లేస్ కూడా మనకి పెట్ల బుర్జ్ దగ్గర ఉన్నటువంటి పీటీఓ అండ్ ఎంటీఓ ప్లేస్కి తరలించి పోలీస్ వాళ్ళకి ఇక్కడ ఉన్న దానికంటే కూడా చాలా మంచి బెటర్ ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. State of the art training complex ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. సో ఏ డిపార్ట్మెంట్కి కూడా ఎక్కడ కూడా నష్టం కలగకుండా ఇక్కడ ఉస్మానియా ఆసుపత్రి ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ పోలీస్ ఇంక్లూడింగ్ శివ శివలాల్ స్టేడియం ఏదైతే ఉందో ఇది ఇంతకన్నా మెరుగ్గా చేసి అక్కడ ఆల్టర్నేట్ లొకేషన్లో ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం బడ్జెట్ కూడా కేటాయిస్తుందని చెప్పేసి తెలియజేస్తాం.
సార్ మీరు
ఇక్కడ ముప్పై రెండు ఎకరాలు ఇక్కడ వస్తుంది. సో అక్కడ కూడా మనకి పీటీఓ, ఎంటీఓ అండ్ ఉన్న ప్లేస్ కూడా అక్కడ కొంచెం ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. సో అన్నీ బెటర్ ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేస్తే ఇంకా ఇప్పుడు ఉన్న దానికంటే కూడా బెటర్గా మనకి ఇంకా ఫెసిలిటీస్ వస్తాయి. అక్కడ కూడా చూడడం జరిగింది. అక్కడ కొన్ని బిల్డింగ్స్ చాలా పాత పడిపోయి ఉన్నాయి, డైలాపిడేటెడ్ స్టేజ్లో ఉన్నాయి. సో అవన్నీ అనవసరమైన బిల్డింగ్స్ తీసేసి కొత్త బిల్డింగ్స్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏ డిపార్ట్మెంట్కి కూడా, ఎందుకంటే పోలీస్ వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇంపార్టెంటే. సో కాబట్టి ఇది హాస్టల్స్ కేటాయించినప్పటికీ కూడా పోలీస్ వాళ్ళకి ఇంకా state of the art modern training complex చేయాలన్నది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం.
And sir, regarding the झाड़ जो है, हम चल, चलने के लिए, वॉकिंग के लिए हम यहाँ पे आते हैं और उनको
No, no, what you have said is correct. We will, uh, as much as possible, we will not disturb the trees because ultimately the hospital that we are going to build, it is not just about bricks and uh, mortar. It should be about greenery and good air and ventilation so that patients coming from across the state, in fact across the country also, they, they should have nice ambience is what Honorable C M sir's vision is. So according to that vision, we will, we have, uh, government is already in talks with some uh, good architect. So we'll come and we'll do a contour survey also, including the trees. What is the girth of the trees? What is the age of the tree? Where they are positioned? So we'll make a detailed map. It's not just about a, a square map with thirty-two acre. We'll also map each of these assets, including the trees, and we'll retain to the maximum extent possible these trees because they will only add to the ambience and the vision that the government is looking towards.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.